అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ డూప్లెక్స్ అండి. నూట నలభై గజాల్లో కట్టినటువంటి డూప్లెక్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. కబోర్డ్స్తో, వార్డ్రోబ్స్తో చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఓకేనండి. సో ఇది మనకి కోడెల రూట్లో ఈ డూప్లెక్స్ అయితే అందుబాటులో ఉంది. పూర్తి వివరాలు అన్నీ కూడా మీకు వివరిస్తానండి. బిల్డింగ్ ఎలా ఉంది ఏంటంటే పిన్ టు పిన్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూపిస్తాను అనమాట. సో అంటే మీరు బిజీగా ఉంటారు, మీ వర్క్స్లో మీరు బిజీగా ఉంటారు కాబట్టి హౌస్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు చూపించాలన్న సదుద్దేశంతోనే కొంచెం లేట్ అయినా కూడా వీడియోలు ఎంతైనా కూడా పూర్తిగా చూపిస్తానండి. ఓకే, ఇదంతా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. హౌస్ అయితే పడమరకి రోడ్ అయితే ఉంది. అదేవిధంగా మరి మెయిన్ సింహద్వారం వచ్చేసేసి నార్త్ ఫేసింగ్ అనమాట. ఓకేనండి. సో అది ఏ విధంగా ఉంది మొత్తం అంతా కూడా క్లియర్గా చూపిస్తాను. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి మాకు. అదేవిధంగా మీరు ఆ విధంగా సపోర్ట్ చేస్తే మేము మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి మీకు చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ మీ ఒకవేళ మీకు నచ్చితే కనుక నన్ను కన్సల్ట్ చేయండి. నేను డిస్ప్లే మీద నంబర్ ఇస్తున్నాను. నా పేరు Prem Kumar Tadisetti, double nine triple six nine two three nine six. Okay. So entrance సింహద్వారం మనం లోపలికి ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్లో స్టెప్స్ ఉంటాయి. అది డూప్లెక్స్ కాబట్టి లోపల స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. స్టెప్స్ కింద కబోర్డ్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. అంటే అక్కడ ఎక్కడ చూసుకున్నా కూడా పిన్ టు పిన్ అంతా కూడా క్లియర్గా చక్కగా డిజైన్ చేశారండి. ఓకే. సో ఇక్కడ చూడవచ్చు, డైరెక్ట్గా మీకు చూసుకుంటే కిచెన్ అయితే వస్తుందన్నమాట. ఓకేనండి. కిచెన్ చూడొచ్చండి, ఓపెన్ కిచెన్ అనమాట. ఓకే, చాలా చక్కగా డిజైన్ చేశారు. మీరు ఇక్కడ అంతా పిన్ టు పిన్ అంతా కూడా గమనించుకోవచ్చు. చాలా స్పేసియస్గా ఉంది. ఓకేనండి. సో ఈ ప్రాపర్టీ అయితే మరి నూట నలభై నూట నలభై గజాల్లో ఉందండి. కార్ పార్కింగ్ కూడా అందుబాటులో ఉంది. ఓకేనండి. సో మెయిన్ సింహద్వారం వచ్చి నార్త్ ఫేసింగ్ అని చెప్పాం కదండి. మొత్తం బిల్డింగ్ మొత్తం మీద మీకు మూడు బెడ్రూమ్స్ వస్తాయండి. కింద ఒక బెడ్రూము, పైన రెండు బెడ్రూమ్స్ వస్తాయి. ఓకే, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్ కూడా చూడండి, చాలా స్పేసియస్గా ఉంది. మీకు విత్ అటాచబుల్ బాత్రూమ్ ఫెసిలిటీ అయితే ఈ కింద బెడ్రూమ్కి అయితే ఉండడం జరిగింది. ఓకేనండి. సో అదేవిధంగా మరి వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి లైక్ చేయండి. ఒక్కసారి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరు లైక్ చేస్తే మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీ యొక్క ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఏ ఏదైనా తప్పులున్నా కూడా మేము సరి చేసుకుంటాము. అదేవిధంగా ఇంకా మీకు కావాల్సిన బడ్జెట్లో రిక్వైర్మెంట్స్లో మీరు ప్రాపర్టీస్ చెప్తే మా నంబర్కి కాల్ చేసి కానీ లేదా వాట్సాప్ ద్వారా కూడా మీరు మాకు తెలిపినా మేము అటువంటి ప్రాపర్టీస్ తీసుకొచ్చి మేము ముందు పెట్టే పని అయితే మేము చేస్తాము. ఓకేనండి. సో ఇది కింద బెడ్రూమ్ చూసారు, అదేవిధంగా కిచెన్ కూడా చూడడం జరిగింది. కింద హాల్ కూడా స్పేసెస్ ఎంత ఉంది ఏంటనేది చూడడం జరిగింది. పైన చూసుకుంటే కనుక స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తే మనకి స్టైల్ స్టెయిన్లెస్ స్టీల్ రైలింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి.
గ్లాస్తో ఫినిష్ చేశారు ఇక్కడ. అదేవిధంగా కింద గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఎండింగ్లో మిడిల్లో మనకి గ్లాస్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది వచ్చేసి మనకి రోడ్ సైడ్ అయితే వస్తుంది అనమాట గ్లాస్ ఫినిషింగ్. ఓకేనండి. సో అదేవిధంగా నార్త్ వైపు ఉన్నటువంటి ఇది డోర్ అనమాట. పైన సింహద్వారం కూడా నార్త్ వైపు ఇవ్వడం జరిగిందండి. పైన సీలింగ్ చూడొచ్చు, పిఓపి అంతా కూడా మీకు కలర్ఫుల్ లైటింగ్స్తో చక్కగా, మరీ హెవీ లైటింగ్స్ అని కాకుండా లైట్ కలర్స్తో చక్కగా డిజైన్ చేశారు. కింద కూడా సో వైట్ టైల్స్తో టూ బై ఫోర్ టైల్స్తో ఇవ్వడం జరిగిందనమాట. పైన కూడా టీవీ యూనిట్ ఇచ్చారు. అదేవిధంగా ఇది ఒక బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ మీరు చూడొచ్చు, పెద్ద బెడ్రూమ్ అనమాట. చూడొచ్చు మీరు, ఇందులో సిక్స్ ఇంటూ సిక్స్ మంచం చక్కగా వేసుకోవచ్చు, చూడొచ్చు. ఓకేనండి. కబోర్డ్స్, వార్డ్రోబ్స్, పైన పిఓపి సీలింగు, అదేవిధంగా పెద్ద విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. మీరు ఇక్కడ పిన్ టు పిన్ అంతా కూడా మీరు గమనించవచ్చండి. అదేవిధంగా దీనికి అటాచబుల్గా రెస్ట్ రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఓకే, రెస్ట్ రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఈ ప్రాపర్టీ అయితే మనకి కోడేల్ రూట్లో ఉంది. మనకి చెప్పడం అయితే కనుక యాభై లక్షల రూపాయలు అయితే చెప్తా ఉన్నారు. రేట్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ అండి. సో యాభై లక్షల రూపాయలు అయితే చెప్తా ఉన్నారు. మరి యాభై లక్షల రూపాయలు మీకు ఓకే అని అనుకుంటే కనుక మీరు ఆ బడ్జెట్లో ఉంటే కనుక నన్ను కాంటాక్ట్ చేయండి. ఇక్కడ బాత్రూమ్ సైజ్ చూసుకుంటే లోపలే మీకు అన్ని సౌకర్యాలు చక్కగా ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా మీరు ఇక్కడ చూడొచ్చు, టీవీ యూనిట్, పిఓపి సీలింగ్ అంతా కూడా చక్కగా కంప్లీట్ చేశారు. ఇది ఒక బెడ్రూమ్ ఇప్పుడు మీరు చూసింది. అదేవిధంగా బయట ఇంకో బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది బాల్కనీ అండి. బాల్కనీ చూసుకుంటే కనుక మనకి పడమర వైపు ఒక్కటే లేదు, అదేవిధంగా సౌత్ వైపు లేదు, మీకు ఈస్ట్ వైపు ఉంటుంది. అదేవిధంగా నార్త్ వైపు కూడా మీకు బాల్కనీ అయితే ఫెసిలిటీ ఉందన్నమాట. అదేవిధంగా స్టెప్స్ పైకి వెళ్తే కనుక మీకు ఓపెన్ ప్లేస్ అనమాట. మొత్తం అంతా కూడా మీకు పిల్లర్స్ వేసి రెడీగా ఉంచారు. కావాలనుకుంటే మీరు ఇంకొక స్టేర్ అయితే వేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక్కడ మీకు పిల్లర్స్ వేసి రెడీగా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. చాలా అంటే చాలా దగ్గరండి ప్రాపర్టీ కూడా. మీకు just with in five five మినిట్స్లో, ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో మీరు డైరెక్ట్గా ఫైర్ స్టేషన్ సెంటర్కి అయితే రీచ్ అయిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. ఓకేనండి. ఇది వాష్ ఏరియా చూడొచ్చు, పైన చాలా చక్కగా ఉంది. మరి ప్రాపర్టీ అయితే నాకైతే పర్సనల్లీ చాలా బాగా నచ్చింది. మరి మీకు కూడా నచ్చుతుందని భావిస్తున్నాను. మరి ఓనర్ గారు అయితే ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తా ఉన్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పారు. సో నూట నలభై గజాలు అనమాట. కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, మరి ట్యాప్ కనెక్షన్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ నేను మరిన్ని అన్నీ తీసుకొచ్చి మీ ముందు పెడతానండి. నచ్చితే కనుక కాల్ చేయండి. Thank you so much అండి.